ఓం శాంతి. స్ట్రైట్గా, కంఫర్ట్గా, అలర్ట్గా కూర్చుందాము. మన శరీరాన్ని రిలాక్స్ చేద్దాము మరియు అటెన్షన్ అంతా భ్రుకుటి మధ్యలోకి తీసుకొద్దాము. ఎక్కడైతే మనం తిలకం పెట్టుకుంటామో అక్కడ అటెన్షన్ కాన్సన్ట్రేట్ చేద్దాము. స్వయాన్ని చాలా శక్తిశాలిగా మెరుస్తున్న నక్షత్రంలాగా చూస్తున్నాను. భ్రుకుటి మధ్యలో జ్యోతిర్బిందువులా ఉన్నాను. నేను ఆత్మనున్నాను. మనసుకి యజమానిని, కర్మేంద్రియాలన్నింటికి కూడా యజమానిని. నేను ఆత్మను, సంకల్పం చేసే శక్తిని. నేను ఆత్మను. ఎల్లప్పుడూ సరిగ్గా ఆలోచిస్తాను. నేనాత్మ తక్కువగా ఆలోచిస్తాను. ప్రతి శబ్దాన్ని పలికే నేను ఆత్మను. నేనాత్మ తక్కువగా మాట్లాడతాను. నేనాత్మ నెమ్మదిగా మాట్లాడతాను. నేనాత్మ మధురంగా మాట్లాడుతాను. నా ప్రతి మాట ఆశీర్వాదమే. నా ప్రతి కర్మ శ్రేష్టంగా ఉంది. నేనాత్మ ఫరిష్తానున్నాను, అంటే ఏంజల్నున్నాను.
దేవకన్యనున్నాను. ఎక్స్పీరియన్స్ చేద్దాము. నేను ఫరిష్తాను, ఒక డివైన్ ఏంజల్నున్నాను. ప్రతి పరిస్థితిలో నేను తేలికగా ఉంటాను. అందరికీ ప్రేమ మరియు గౌరవాన్ని ఇస్తాను. అసంభవాన్ని సంభవం చేసేస్తాను. నేను శక్తిశాలి ఆత్మను. నా నుండి శక్తుల కిరణాలు వెలువడుతూ నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. నేను శక్తిశాలి ఆత్మనున్నాను. నేను ఒక దివ్యమైన ఫరిష్తాను. నాతో కాంటాక్ట్ అయ్యే, సంబంధంలోకి వచ్చే ప్రతి ఒక్క ఆత్మ చాలా బాగున్నారు. వాళ్ళు చాలా చాలా మంచి ఆత్మలు. వాళ్ళు శక్తిశాలి ఆత్మలున్నారు. వాళ్ళ వ్యవహారం పర్ఫెక్ట్గా ఉంది. మా మధ్య రిలేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రతి ఆత్మకు గౌరవాన్ని, ప్రేమను మరియు ఆశీర్వాదాలను ఇచ్చే నేను ప్రేమ స్వరూప ఆత్మను. నేను ఫరిష్తాని. అనుభవం చేద్దాము. నేను ప్రేమ స్వరూప ఆత్మను.
ఫరిష్తాను.
నాతో ఏది జరిగినా అంతా నా కళ్యాణం కొరకే జరుగుతుంది. నేను సుఖ స్వరూప ఆత్మను. సుఖం యొక్క కిరణాలు నా నుండి నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. నేను ఫరిష్తాను. గడిచిపోయిన దానికి బిందు పెడతాను, ఫుల్ స్టాప్ పెడుతున్నాను. ఏ విషయాన్నైనా వన్ సెకండ్లోనే ఫుల్ స్టాప్ పెట్టేస్తాను. వారిని నేను క్షమిస్తాను. క్షమించి మర్చిపోతాను. నేను ఆత్మను స్వయాన్ని స్వయం క్షమిస్తున్నాను. నన్ను నేను స్వీకరిస్తున్నాను. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను నేను ప్రేమిస్తాను. I love myself. నేను ఆనంద స్వరూప ఆత్మను. నేను శాంతి స్వరూప ఆత్మను. ఆత్మనైన నా నుండి శాంతి యొక్క తెల్లని ప్రకాశ కిరణాలు వెలువడి నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. నేను శాంతి స్వరూప ఆత్మను. నేను ఫరిష్తాను. నేను ఆత్మను నిరాకారుడైన పరమాత్ముని సన్నిధికి చేరుకున్నాను. పరమాత్మ ఎల్లప్పుడూ నా తోడున్నారు. భగవంతుడు నా సాథి ఉన్నాడు, నా కంపానియన్ ఉన్నారు.
నా మనసులో ఉన్న ప్రతి మాటను ఆ పరమాత్మునితోనే మాట్లాడుతాను. ఏదైనా ప్రశ్న ఉన్నా, ఏదైనా సలహా కావాలన్నా, ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా నేను ప్రతి విషయాన్ని పరమాత్మకే తెలియచేస్తాను. పరమాత్మ ఎల్లప్పుడూ నా తోడున్నారు. ప్రతి విషయంలో జవాబు పరమాత్మ దగ్గరే దొరుకుతుంది. భారంగా ఉన్నప్పుడల్లా పరమాత్మతో మాట్లాడితే తేలికైపోతాను. సర్వశక్తివంతుడైన ఆ పరమాత్ముని శక్తులు ఆత్మనైన నాలో నిండుతూ ఉన్నాయి. నా పాత అలవాట్లన్నీ భస్మమైపోయాయి. నేను ఆత్మను పరమాత్ముని శక్తులతో భర్పూర్గా ఉన్నాను. పరమాత్మ ప్రేమ సాగరులున్నారు. నేను ఎలా ఉన్నా పరమాత్మ స్వీకరిస్తారు. వారు నన్ను ప్రేమిస్తారు. నాకు ఎవ్వరి ద్వారా ఇంకేమీ అవసరం లేదు.
నేనాత్మ పరమాత్ముని యొక్క ప్రేమ యొక్క శక్తితో భర్పూర్ అవుతున్న ఆత్మను. పరమాత్ముని యొక్క శక్తులు నా నుండి మొత్తం విశ్వంలోని ప్రతి ఆత్మ వరకు చేరుతున్నాయి.
ప్రతి ఒక్క ఆత్మ పరమాత్ముని శక్తులతో భర్పూర్గా ఉన్నారు.
ప్రతి ఆత్మ శాంతిగా ఉన్నారు. ప్రతి ఆత్మ సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్క ఆత్మ ఆరోగ్యంగా ఉన్నారు. నేను పరమాత్ముని ఫరిష్తాను. పవిత్రతా సాగరుడైన పరమాత్ముని కిరణాలు ప్రకృతి యొక్క పంచతత్వాలకు శక్తినిస్తున్నాయి. ప్రకృతి శుద్ధంగా ఉంది. ప్రకృతి శక్తిశాలిగా ఉంది.
ప్రకృతి కూడా నా సాథియే. నేను ఫరిష్తాను. నా శరీరము తెల్లని ప్రకాశమయంగా ఉంది. నా నలువైపులా పరమాత్ముని శక్తుల యొక్క సురక్షా కవచముంది. ఎల్లప్పుడూ శాంతిగా ఉండే, అందరికీ శక్తిని ఇచ్చే నేను ఆత్మను, ఫరిష్తాను. నేను పవిత్రమైన దివ్యమైన ఫరిష్తాను. ఓం శాంతి.